స్వామి వివేకానంద గారి సూక్తులు. ఈ లోకంలో సత్సాంగత్యం కంటే పవిత్రమైనది వేరొకటి లేదు. మానవ చరిత్రనంతటినీ పరిశీలిస్తే ఘనకార్యాలు చేసిన స్త్రీ పురుషుల జీవితాల్లో అన్నిటికన్నా ఎక్కువగా సామర్థ్యాన్ని ఇచ్చిన మూల శక్తి వారి ఆత్మవిశ్వాసమే అని తెలుస్తుంది. తాము ఘనులమనే విశ్వాసంతో వారు జన్మించారు, ఘనులే అయ్యారు. వివేకవంతుడు ఎప్పుడూ వర్తమానంలోనే జీవిస్తాడు. నన్ను తాకవద్దు అనడం ఓ మానసిక వ్యాధి. వ్యాప్తియే జీవనం, సంకుచితమే మరణం. ప్రేమ ద్వారా అందరినీ నీలో ఇమడ్చుకో. ఆత్మవిశ్వాసం, దేవుని యందు విశ్వాసం ఇవియే ఔన్నత్యానికి కీలకం. పలువురి హితం కోసం, అందరి సుఖం కోసం ఈ లోకంలో ధైర్యస్థైర్యాలు మెండుగా కలవారు తనను తాను త్యాగం చేసుకునే తీరాలి. ఎప్పటికీ తరగని శాశ్వతమైన ప్రేమ, కరుణా కటాక్షాలు కలిగిన బుద్ధులు నేటికీ అవసరం. మతం సిద్ధాంతాలలోనూ రాద్ధాంతాలలోనూ ప్రజ్ఞావాదాలలోనూ లేదు. మతం అంటే మన స్థితి, మన పరిణతే మతమంటే, సాక్షాత్కారానుభవమే. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching friends.